Hello friends, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్లో మొదటి ప్రశ్న, క్యాస్ట్ ఇన్ మోడర్న్ ఇండియా మరియు the social contract గ్రంథాల రచయితలను తెలపండి. క్యాస్ట్ ఇన్ మోడర్న్ ఇండియా మరియు the social contract గ్రంథాల రచయితలను తెలపండి. సోషియాలజీలోని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. Caste in India modern Caste in Modern India పుస్తక రచయిత ఎంఎన్ శ్రీనివాస్. అలాగే the social contract the social contract గ్రంథ రచయిత Rousseau. Caste in Modern India రచయిత M N Srinivas, the social contract రచయిత రూసో. మరొక ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న రెండవ ప్రశ్న సరైనవి గుర్తించండి. ఇక్కడ చూడండి, ఆదిలాబాద్ నిర్మల్ నిర్మల్ గుట్టలు, నాగర్ కర్నూల్ అమ్రాబాద్ గుట్టలు, వికారాబాద్ అనంతగిరి కొండలు. చూడండి, ఆదిలాబాద్ నిర్మల్ అక్కడున్న గుట్టల్ని ఏమని పిలుస్తారు? నాగర్ కర్నూల్లో ఉన్న గుట్టల్ని ఏమని పిలుస్తారు? వికారాబాద్ అక్కడున్న వాటిని ఏమని పిలుస్తారు? చూడండి, ఇక్కడ ఏవి సరైనవి సరైనవేవో తెలుపమని అన్నాడు. చూడండి, ఆదిలాబాద్ నిర్మల్, ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆదిలాబాద్ నిర్మల్ నిర్మల్ గుట్టలు ఇది సరైందే. నాగర్ కర్నూల్ వాటిని అమ్రాబాద్ గుట్టలు అంటారు, ఇది కూడా సరైంది. ఇక్కడ వికారాబాద్ వికారాబాద్కి సంబంధించి అనంతగిరి కొండలు, ఇది కూడా సరైంది. అంటే ఇక్కడ ఆన్సర్ పైవన్నీ కూడా సరైనవి, అంటే ఇవ్వబడిన మూడు కూడా సరైనవి. ఆన్సర్ చూస్తే పైవన్నీ సరైనవి. మరొక ప్రశ్న చూద్దాం. మూడవ ప్రశ్న మూడవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మూడవ ప్రశ్న ఒకసారి చూస్తే ఓజోన్ పొర సంరక్షణకు ఏర్పాటైన అంతర్జాతీయ ఒప్పందం ఏది? చూడండి, ఓజోన్ పొర సంరక్షణకు ఏర్పాటైన అంతర్జాతీయ ఒప్పందాన్ని తెలపండి అన్నాడు. ఓజోన్ పొర సంరక్షణకు ఏర్పాటైన అంతర్జాతీయ ఒప్పందం ఏది? ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే ఇక్కడ అంతర్జాతీయ ఒప్పందం జరిగింది ఓజోన్ పొర సంరక్షణకు, అదే మంట్రియాల్ ఒప్పందం. మంట్రియాల్ ఒప్పందం ఓజోన్ పొర సంరక్షణకు ఏర్పాటైన అంతర్జాతీయ ఒప్పందం. ఇక మీ కొరకు అదనపు ప్రశ్న ఇవ్వబడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీ కొరకు అదనపు ప్రశ్న అందివ్వడం జరుగుతుంది. దీని ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదనపు ప్రశ్న ఒకసారి చూస్తే ఇది రీసెంట్గా నేను అప్లోడ్ చేసిన కరెంట్ అఫైర్స్ వీడియోలో నుంచి అడగడం జరుగుతుంది. మీరు ఆ వీడియో చూసినట్లయితే ఈ క్వశ్చన్కి ఈజీగా ఆన్సర్ చెప్పగలుగుతారు. దీని ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి భారతదేశం ఏ దేశ విద్యార్థులకు, చూడండి, ఏ దేశ విద్యార్థులకు వెయ్యి ఈ స్కాలర్షిప్లను అందించింది? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి భారతదేశం ఏ దేశ విద్యార్థులకు వెయ్యి ఈ స్కాలర్షిప్లను అందించింది? దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please friends, like, share and subscribe to my channel. Thank you guys.